Super star Mahesh Babu తన సినిమాలలోనే కాదు, నిజ జీవితంలో కూడా హీరో అని చాలా సందర్భాల్లో నిరూపించుకున్నాడు. ఇప్పటికే ఆంధ్ర హాస్పిటల్ సౌజన్యంతో వందలాది చిన్నారులకు హృదయ సంబంధ శస్త్రచికిత్సలు చేయించి తన పెద్ద మనసును చాటుకున్నారు. 2 గ్రామాలను కూడా దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తున్నారు. మహేష్ బాబు కూతురు ghattamaneni sithara కూడా తండ్రి బాటలోనే సామాజిక స్పృహను ప్రదర్శిస్తోంది. ఇటీవల మహేష్ బాబు నటించిన గుంటూరు కారం చిత్రం ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా అనాథ బాలల కోసం గుంటూరు కారం చిత్రాన్ని sitara ప్రత్యేకంగా ప్రదర్శించింది. హైదరాబాద్లోని తమ సొంత థియేటర్ ఏఎంబి సినిమాస్లో ఈ స్పెషల్ స్క్రీనింగ్ ఏర్పాటు చేసింది. Mahesh Babu foundation, cheers foundation ఆధ్వర్యంలో నడుస్తున్న అనాథ శరణాలయం పిల్లలతో కలిసి sitara గుంటూరు కారం సినిమాను వీక్షించింది. దీనికి సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో ఆకట్టుకుంటున్నాయి. అందరూ తండ్రికి తగ్గ కూతురు అంటూ కామెంట్ చేస్తున్నారు.